శ్రీకాకుళం జిల్లా పలాసలో రాష్ట్ర మత్స్యశాఖ మంత్రి సీదిరి అప్పలరాజు సమక్షంలో బీజేపీ నేతలు వైకాపా తీర్థం పుచ్చుకున్నారు. ప్రముఖ విద్యావేత్త హనుమంతు ఎండిదొర, పైల కృష్ణప్రసాద్, కవిటి సూరిబాబు, కంచరాన చినబాబులతో పాటు మరో 10 మంది బీజేపీ నాయకులు మంత్రి సీదిరి అప్పలరాజు సమక్షంలో వైకాపాలో చేరారు.
మంత్రి అప్పలరాజు నియోజకవర్గంలో చేసిన అభివృద్ధిని ఎజెండా చేసుకుని ఎన్నికలకు సమాయత్తమవుతున్నారు. ఇందులో భాగంగా ప్రజలతో మమేకమవుతున్నారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు అందిస్తున్న పలు ప్రజాకర్షక పథకాలను చూసి బీజేపీని వీడి వైకాపాలో చేరినట్లు ఎండి దొర, కృష్ణప్రసాద్లు వెల్లడించారు.
చూస్తున్నాను.